మైథలాజికల్ క్యారెక్టర్స్ ని అద్భుతంగా పోషించటంలో అలనాటి టాలీవుడ్ స్టార్స్ భారత సినీ పరిశ్రమకే ఆదర్శంగా నిలిచారు. నేటి జనరేషన్లో ఆ లోటు స్పష్టంగా కనిపిస్తోంది. బాహుబలిలో ప్రభాస్ అపియరెన్స్, పెర్ఫార్మెన్స్ చూసిన సినీ ప్రముఖులు అతన్ని పౌరాణిక పాత్రలకు ఫస్ట్ ప్రియారిటీగా భావిస్తున్నారు. రీసెంట్ గా త్రిబుల్ ఆర్లో అల్లూరి సీతారామరాజుగా నటించిన రామ్ చరణ్ ని బాలీవుడ్ ప్రేక్షకులు శ్రీరామునిగా భావిస్తూ బ్రహ్మరథం పడుతున్నారు. ఈ నేపథ్యంలో adipurush చిత్రంలో శ్రీరాముని క్యారెక్టర్లో నటిస్తున్న ప్రభాస్ స్క్రీన్ అపియరెన్స్, పెర్ఫార్మెన్స్ ఎలా ఉండబోతోంది అనే ఆసక్తి సినీ ప్రియుల్లో నెలకొంది. అత్యధిక భారీ బడ్జెట్తో రూపొందిన భారతీయ చిత్రంగా adipurush ని పేర్కొంటున్నారు ట్రేడ్ పండితులు. 500 కోట్ల భారీ బడ్జెట్తో ఓం రౌత్ తెరకెక్కించిన ఈ చిత్రం 2023 జనవరిలో సంక్రాంతి కానుకగా రిలీజ్ కానుంది. 3Dలో రూపొందిన adipurush చిత్రంలో ప్రభాస్ ఫస్ట్ లుక్ ని శ్రీరామనవమి పర్వదిన కానుకగా ఏప్రిల్ 10న రిలీజ్ చేయనున్నారనే టాక్ వినిపిస్తోంది. శ్రీరామునిగా మేకోవర్ కోసం ప్రభాస్ తీవ్రంగా కష్టపడ్డాడని చెబుతున్నాడు డైరెక్టర్ ఓం రౌత్. తన శరీరాకృతిని వి షేప్ లో మలచటానికి ప్రభాస్ ఎంతగానో శ్రమించారని, ఆ శ్రమ అంతా శ్రీరాముని పాత్రలో అందంగా కనిపిస్తోందని ఓం రౌత్ చెబుతున్నారు. పాన్ ఇండియా చిత్రంగా రిలీజ్ కానున్న adipurush శ్రీరామునిగా ప్రభాస్ పెర్ఫార్మెన్స్ చూడాలంటే సంక్రాంతి వరకు ఆగాల్సిందే మరి.